గుంటూరు జిల్లా బాలోత్సవం హిందూ కళాశాలలో రెండవ రోజు జరిగింది.
వివిధ అంశాల్లో స్టూడెంట్స్ ఉత్సాహంగా పాల్గొన్నారు. పిల్లల్లో ఉన్న క్రియేటివిటీ వెలికితీయడంతో పాటు చదువుల వల్ల కలిగే ఒత్తిడిని తగ్గించేందుకు ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు ఎమ్మెల్సీ లక్ష్మణరావు తెలిపారు. భవిష్యత్తులో ఈ బాలోత్సవాలను అనేక చోట్ల నిర్వహించేందుకు కృషి చేయనున్నట్లు చెప్పారు.
సొమ్మసిల్లి పోతున్నవే ఓ సిన్నారాములమ్మ, చెమ్మగిల్లి ముద్దియవే చూపించవే నాపై ప్రేమ. నల్ల నల్లని కళ్ళతో నా చూపు నడుముతో నన్నాగమే చేస్తివే, గుండె గాలిలో తేలుతూ ఆరాటలాడుతూ నీ ఒళ్ళో దేవాలనే చుట్టూ తిప్పుకున్నావే ఓ సిన్నారాములమ్మ, చెమట సుక్కోల తీసయ్యకే నీ చీర కొంగుకే ముడివయ్యవే.
గల్లు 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 జోడెడ్ల పరుగు చూడు తందనాన తాను, హంసలాగా వంశధార ఎగసే పరవళ్ళు చూడు తందనాన తాన.
గుంటూరు జిల్లా బాలోత్సవం పిల్లల పండుగ రెండో రోజు. మొదటి రోజు అంటే నిన్నటి రోజున సుమారు రెండు వేల ఐదు వందల మంది పిల్లలు పద్నాలుగు రకాల ఈవెంట్స్లో తమ ప్రతిభా ప్రావీణ్యాల్ని ప్రదర్శించారు. మేము ఊహించిన దానికంటే కూడా పిల్లలు అద్భుతంగా ప్రదర్శించారు. ఈరోజు కూడా సుమారు రెండు వేల ఐదు వందలు మూడు వేల మంది పిల్లలు ముఖ్యంగా జానపద నృత్యం, సాంప్రదాయ నృత్యం, అలాగే ఇతర ఎస్సే రైటింగ్, క్విజ్ మొదలైన పోటీల్లో పది పన్నెండు రకాల పోటీల్లో పాల్గొబోతూ ఉన్నారు. మేము వీటన్నిటి యొక్క లక్ష్యం కూడా ప్రధానంగా పిల్లల్లో ఆలోచించే తత్వాన్ని రేకెత్తించాలి, వాళ్ళల్లో ఉన్న క్రియేటివిటీ టాలెంట్స్ని ఎంకరేజ్ చేయాలి, వాళ్ళ మీద ఉండే విద్య చదువు ద్వారా ఉండే మానసిక ఒత్తిడిని తగ్గించాలనే ఉద్దేశంతోనే గుంటూరు జిల్లా బాలోత్సవం పిల్లల పండుగ రెండో రోజు. మొదటి రోజు అంటే నిన్నటి రోజున సుమారు రెండు వేల ఐదు వందల మంది పిల్లలు పద్నాలుగు రకాల ఈవెంట్స్లో తమ ప్రతిభా ప్రావీణ్యాల్ని ప్రదర్శించారు. మేము ఊహించిన దానికంటే కూడా పిల్లలు అద్భుతంగా ప్రదర్శించారు. ఈరోజు కూడా సుమారు రెండు వేల ఐదు వందలు మూడు వేల మంది పిల్లలు ముఖ్యంగా జానపద నృత్యం, సాంప్రదాయ నృత్యం, అలాగే ఇతర ఎస్సే రైటింగ్, క్విజ్ మొదలైన పోటీల్లో పది పన్నెండు రకాల పోటీల్లో పాల్గొబోతూ ఉన్నారు. మేము వీటన్నిటి యొక్క లక్ష్యం కూడా ప్రధానంగా పిల్లల్లో ఆలోచించే తత్వాన్ని రేకెత్తించాలి, వాళ్ళల్లో ఉన్న క్రియేటివిటీ టాలెంట్స్ని ఎంకరేజ్ చేయాలి, వాళ్ళ మీద ఉండే విద్య చదువు ద్వారా ఉండే మానసిక ఒత్తిడిని తగ్గించాలనే ఉద్దేశంతోనే.